ఇంకా అంటే మీ ముందేం జరిగినాయి మిరాకిల్స్?
పిచ్చాసుపత్రి ఏడుంది హైదరాబాద్లో?
ఎర్రగడ్డలో
ఎర్రగడ్డ ఉంది. అలా ఉన్న వాళ్ళంతా పిచ్చోళ్ళేనా
మ్యాక్సిమం అట్ట పిచ్చి ఉంటేనే వాళ్ళు అందులో జాయిన్ చేస్తారు డెఫినెట్గా.
కదా? వాళ్ళ 5గురిని 10 మందిని తీసుకొచ్చి ఒక 3 రోజులు ఇక్కడ చూపెట్టండి. ఇక్కడ డాక్టర్ లేరుగా, ఎవరు లేరుగా, 3 రోజులు కూర్చోబెట్టండి. ఈయన ఆయుర్వేదం మందిస్తాడు, ఆల్మోస్ట్ తగ్గిపోయింది మొత్తం.
పిచ్చి మొత్తం. సో అంటే ఇది చెప్పడానికి అంటే రుజువు ఏంటి? అంటే ఏ నమ్మకంతో అంటున్నారు?
నేను ఇద్దరిని తీసుకొచ్చాను.
ఏం
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బావ ఒక ఆయన ఉన్నాడు, మా బావని
అచ్చా.
మందుకు బానిసయ్యి మందు దొరక్క వైట్నర్ తాగటం, ఆల్మోస్ట్ పిచ్చోడు అయిపోయింది. పిచ్చోడు అంటే పిచ్చిలో చాలా రకాలు ఉంటాయండి, ఒకటే పిచ్చి ఉండదు, చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ తీసుకొచ్చాను నేను, 3 రోజులు 4 రోజులు నయమైపోయింది, మంచిగా బిజినెస్ చేసుకుని హ్యాపీగా ఉన్నాడు. అతని ద్వారా 10 మందిని పంపుతాడు ఆయన. ఇక్కడ ఏంటంటే మీకు జర్నీ ఒకటే కష్టం అండి, జర్నీ ఒకటే కష్టం. ఆదివారం సోమవారం ఫుల్ పబ్లిక్ ఉంటారు, ఆ పబ్లిక్ అందరూ భోజనాలు ఫ్రీ.
సో ఇక్కడ ఇంకొకటి ఏదో పాము వచ్చి కాటేసిందని కూడా విన్నాను. ఏంటి ఆ స్టోరీ?
అవును, పిచ్చోళ్ళు అన్నందాకన్నా చూడండి, ఒక పిచ్చోడి వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, తీసుకొచ్చి 3 రోజులు ఉన్నా అని చెప్పాను. అతను కొంచెం డోసు ఎక్కువయ్యి వారం రోజులు ఉన్నాడు. పబ్లిక్ని తిడుతున్న అందరినీ అన్వాంటెడ్గా లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ. తీరా చూసరికి నేను గురూజీ గారిని అడిగా, ఇదొక పుణ్యక్షేత్రం అంటున్నారు, మరి ఇలాంటి వాళ్ళు ఎందుకున్నారంటే మంచి ఉంటుంది చెడు ఉంటుందమ్మా, సో కొంచెం ఒకటి ఉంది ఆయనకి ఒక పాము అనేది వచ్చి కరిసి పోవాలా, అప్పుడు పిచ్చి తగ్గిద్ది అన్నారు. అన్నట్టే పబ్లిక్ ముందు కరిసింది, ఈయన మందేసింది, పిచ్చింది. ఇక్కడ పాము వచ్చింది, పాము,
పాము వచ్చిందా? అది కరిసింది మళ్ళీ దానికి
ఈయన విరుగుడేసిండు, పిచ్చి తగ్గింది దానికి. ఇది మూఢనమ్మకం కాదు.
అంటే జనాలు ఉన్న సందర్భంలోనే, జనాలు ఉన్న సందర్భంలో
బేసిక్గా నేను ఒకప్పుడు నేను కూడా నాస్తికుడిని, మధ్యలోకి వెళ్ళి వచ్చింది, ఎవరినే మళ్ళీ
ఎవరిని ఏమనలేదు, ఆయన వచ్చి ఆయన ఒక్కనే కాటేసి వెళ్ళిపోయింది.
అతను కాటేసి మేము అక్కడ నేను ఇవన్నీ చూశాను కాబట్టి నమ్మాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు ఆశ్చర్యంగా చూస్తున్నారు. బేసిక్గా ఒకటండి, ఆనందం వేరు సంతోషం వేరు. ఒకటేనా? మీరు చెప్పగలుగుతారా ఆనందం ఏదో సంతోషం ఏదో? మీరు చెప్పగలుగుతారా? మీకు తెలుసా ఆనందం ఏదో సంతోషం ఏదో?
సో అది మీరు అనుభవించారు కాబట్టి చెప్పండి.
ఎస్, ఆనందం అంటే ఏమో పర్మనెంట్, సంతోషం అంటే టెంపరీ. సో మీరు ఇప్పుడు చూడలేదు కాబట్టి నేను చెప్పాను కాబట్టి సంతోషంతో ఇలా మిరాకిల్గా చూస్తున్నారు. నేను చూశాను కాబట్టి ఆనందంగా నేను చెప్పగలుగుతున్నాను. That is between difference అంతే.
ఓకే. సో ఇటువంటి మిరాకిల్స్ ఇక్కడ అంటే అద్భుతాలు చాలా జరిగినాయి అయితే.
చాలా జరిగిందండి. అంటే ఇప్పుడు ఇదొక సంస్థ కాదు, వెళ్తాను సరే సరే, ఇదొక సంస్థ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇదొక కంపెనీ కాదు. ఈ కంపెనీకి నేను మేనేజర్ని కాదు, నేను <coughs> ఏజెంట్ని కాదు. దీనివల్ల నాకు <coughs> దీనివల్ల నాకు లాభం లేదు. నేనేంటంటే నాకు మంచి జరిగింది, మీరు కూడా వచ్చి నమ్మితేనే రండి, లేకపోతే లేదంటాను, అంతే తప్ప నేనేం చెప్పట్లే. అందరిని గుంజుకొచ్చేది లేదు, ఒక కంపెనీ కాదు, దీనికి సేల్స్ మేనేజర్ని కాదు, దీనివల్ల మాకు లాభాలు ఏం లేవు. సో చాలామంది రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. భారతదేశం డెవలప్మెంట్ కానీ డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. ఆడ రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితి ఈడ.